మన విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. లోకంలో చాలాసార్లు వారు చేసే భక్తి చాలా గొప్పగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది, చాలా వినయ విధేయతలతో వారు భక్తి చేస్తారు. కానీ వారికి భయం ఉండదు. దేవుడు కోరుకునేది ఏంటంటే భయముతో కూడిన భక్తి చేయాలి. భక్తి ఒకటి చేస్తే సరిపోదండి. భక్తి ఒకటి చేస్తే మన జీవితాల్లో సమాధానము, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని పొందుకోలేం. చాలాసార్లు భక్తి చేస్తాం, భయం ఉండదు. భయం అంటే ఏటి? పాపము చేయటానికి భయపడాలా? అపవిత్రంగా జీవించడానికి భయపడాలా? మోసం చేయటానికి భయపడాలా? దేవుడు చూస్తున్నాడు. మనం చేసే ప్రతి చెడ్డ పనిని, చెడ్డ కార్యాన్ని దేవుడు చూస్తున్నాడు. చాలాసార్లు దేవుని మందిరానికి వస్తాం, పాటలు పాడుతాం, ప్రార్థన చేస్తాం, దేవుడు కానుకలు ఇస్తాం, చాలా మంచి కార్యాలు చేస్తాం. కానీ దేవుని మందిరాన్ని నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మనం చేసే చెడ్డ క్రియలు చేస్తూనే ఉంటుంటారు. వారు తాగుతారు, తిరుగుతారు, బూతులాడుతారు, అబద్ధాలు ఆడుతుంటారు, మోసం చేస్తుంటారు, అపవిత్రమైన కార్యాలు చేస్తుంటారు. ప్రియ బిడ్డలారా, వారికి ఏమి లేదంటే భయం లేదు, భక్తి ఉంది. ఆదివారం చక్కగా గుడికొస్తారు, పన్నుపాట్లు మానేసి చాలా వినయ విధేయతలతో జీవిస్తారు. కానీ ఎంత వినయ విధేయతలు కలిగి ఉన్నా నీ జీవితంలో భయం లేకపోతే నువ్వు చేసే భక్తి అంతా వ్యర్థమే. ఇక్కడ చెప్తున్నాడు, ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తారో వారు ధన్యులు, వారు మంచివారు. మరి మన జీవితంలో దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నామా? దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? జీవిస్తే నువ్వు చాలా గొప్పవాడవని అర్థం అనమాటండి. నువ్వు చాలా ధన్యుడివి, నువ్వు చాలా విశ్వాసములో స్థిరపడిన వాడివి, భక్తిలో ముందుకున్న వాడివి, ఒక మంచి భక్తి నువ్వు చేస్తున్నావు. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించండి.